నమస్తే, నేను మీ Journalist Siddhu. మొన్న కాశ్మీర్ ఫైల్స్, నిన్న కేరళ స్టోరీ, ఇలా రోజుకో రాష్ట్రంలో జరుగుతున్న రక్తపాతాలు, అక్కడి హిందువుల పైన జరుగుతున్న రక్తపాతాల పైన సినిమాలు వస్తూనే ఉన్నాయి. అందులో భాగంగా తాజాగా వెస్ట్ బెంగాల్లో జరిగిన మారణ హోమం గురించి కూడా ఒక సినిమా వస్తుంది. అంటే బెంగాల్, బంగ్లాదేశ్ ఈ రెండు విడిపోయేటప్పుడు ఎలాంటి మారణ హోమం జరిగిందో దీని గురించి స్పష్టంగా ఒక కాశ్మీర్ ఫైల్స్ లాగా, ఒక కేరళ స్టోరీ లాగా జరిగిన రక్తపాతాన్ని కళ్ళారా మనకు చూపెట్టడానికి ఒక సినిమా అయితే వస్తుంది. ప్రజెంట్ మనం ఆ సినిమా గురించి మాట్లాడుకోవట్లేదు, కానీ బెంగాల్లో ఇప్పుడు అంటే ఒకప్పుడు జరిగిన సీన్ వేరు, ఇప్పుడు జరుగుతున్న లైవ్గా మన కళ్ళ ముందు జరుగుతున్న ఒక సీన్ గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. దాని గురించి తెలుగు మీడియా మాత్రం ఎక్కడా కూడా మాట్లాడలేదు. ఏం భయమో అర్థం కాదు, కానీ నేషనల్ మీడియా దీని గురించి మాట్లాడుతుంటే మాత్రం తెలుగు మీడియా ఇక్కడ మాట్లాడడానికి కనీసం తన 24 అవర్స్ బులెటిన్లో ఒక్క హాఫ్ అన్ అవర్ స్టోరీ కూడా దీని గురించి ప్లే చేయట్లేదు. అదే మణిపూర్ సంఘటన అయితే మాత్రం అక్కడ జరగనిది ఏదైతే ఉందో దాన్ని కూడా జరిగినట్టు చూపెట్టింది మన తెలుగు మీడియా. అయితే నేను ఈరోజు మాట్లాడుతుంది మన వెస్ట్ బెంగాల్లోని సందేశ్ ఖలీ అనేసి ఒక వాయిలెన్స్ గురించి. ఈ సందేశ్ ఖలీ అన్నది అక్కడ ఒక మామూలు ఒక పల్లెటూరు, పల్లెటూరు కన్నా కొంచెం పెద్దది అనుకోవచ్చు, అలాంటి మండల ప్రాంతం. ఆ మండల ప్రాంతంలో హిందువుల పైన ఎలాంటి అత్యాచారాలు జరుగుతున్నాయి అండ్ అక్కడి ఎవరైతే సీఎం ఉందో ఆ సీఎం కనుసన్నలోనే ఇదంతా జరుగుతుందా అన్నది మనం ఈ రోజు తెలుసుకుందాము. మనతో పాటు ఇదే విషయం పైన మాట్లాడడానికి జయసింహ గారు ఉన్నారు, మన పొలిటికల్ అనలిస్ట్. ఆయన అడిగి తెలుసుకుందాం. జయసింహ గారు ఒక్కసారి నమస్తే అండి.
నమస్తే
సార్. నేను ఇందాక ఇంట్రోలో చెప్పినట్టు నేషనల్ మీడియా దీన్ని సందేశ్ ఖలీలో జరుగుతున్న వాయిలెన్స్ గురించి మాట్లాడుతుంది, కానీ మన తెలుగు మీడియా మాత్రం ఎక్కడ కూడా అసలు సందేశ్ ఖలీ అన్న టాపికే తీసుకురాకుండా బులెటిన్స్ బులెటిన్స్ నడిపిస్తుంది. ఎందుకంటారు? అసలు సందేశ్ ఖలీలో ఈ వాయిలెన్స్ జరగడానికి మెయిన్ ప్రధాన కారణం ఏంది? అసలు ఏంది సందేశ్ ఖలీ ఈ కథ?
మన తెలుగు మీడియాలో సందేశ్ ఖాళీ వైలెన్స్ గురించి లేదనేది అయితే కరెక్ట్ కాదు, ఉంది. కానీ ఇది ఎంత మనోళ్ళు తెలివిగా చేస్తుంది ఏంటంటే, సందేశ్ ఖాళీ అని రోజు మొత్తంలో ఒకసారి రెండు సార్లు అంటారు అనేసి మిగతా టైం మొత్తము రైతు చట్టాలు, రైతు ఉద్యమాలు, ఢిల్లీలో అదైపోతుంది ఇదైపోతుంది, అన్నదాతలు, అక్కడున్న ఖలిస్తానీ ఉద్యమకారులని, ఖలిస్తానీ వేర్పాటువాదులను కూడా మనోళ్ళు అన్నదాతలుగా ప్రచారం చేస్తారు తెలుగు మీడియా. కానీ ఇదేమో చాలా పరమ దారుణమైన, అత్యంత అమానుషము, అత్యంత దయనీయం. అసలు హిందూ మెజారిటీ దేశంలో హిందూ హిందూ ప్రజలు ఎంత దారుణంగా బతుకుతున్నారు, హిందూ ప్రజలే కాదు హిందూ మహిళలు, హిందూ మహిళల్లో పెళ్ళైన స్త్రీలు ఎంత దారుణంగా దోపిడీకి గురవుతున్నారు, వాళ్ళ జీవితం ఎట్లా నరకప్రాయంగా మారింది, ఇవన్నీ రిపబ్లిక్ టీవీ కావచ్చు, టైమ్స్ now కావచ్చు, ఇంగ్లీష్ ఛానల్ దాదాపు అన్నీ రైట్ వే అంటే మోడీకి వ్యతిరేకంగా ఉండే ఇండియా టుడే లాంటి ఛానల్స్, రాజ్దీప్ సర్దేశాయ్ లాంటి జర్నలిస్టులు కూడా దీని గురించి మాట్లాడక తప్పట్లేదు. కానీ మన తెలుగు మీడియా మాత్రం దీన్ని పట్టించుకోవట్లేదు.
పట్టించుకోరు.
అయితే సందేశ్ ఖాళీ విషయానికి వస్తే మనము అసలు దీని గురించి తెలుసుకోవాలి అంటే మనము ఒక నెల వెనక్కి పోవాలి. ఇది స్టార్ట్ అయినప్పుడు ఒక మహిళల సమస్యగానో లేకపోతే లైంగిక వేధింపులు, రేప్ కేసుల విషయంగానో స్టార్ట్ కాలేదు. ఒక సందేశ్ ఖాళీ అనే ప్రాంతంలో టీఎంసీకి సంబంధించిన ఒక నాయకుడు, అతని పేరు షేక్ షాజహాన్. అతను ముస్లిం అయినప్పటికీ అతని ఇద్దరు రైట్ హ్యాండ్స్ అంటే మెయిన్ ప్రధాన అనుచరులు ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళిద్దరు హిందువులే. ఇక్కడ మొత్తం మత కోణం ఏం లేదు. షేక్ షాజహాన్ అనేవాడు ముస్లిం అయినప్పటికీ టీఎంసీ mamatha benarjee లాంటి హిందువు, పైగా మహిళ అయిన నాయకురాల ఆధ్వర్యంలో పనిచేస్తున్న పార్టీలో మనవాడు చాలా యాక్టివ్. ఆ సందేశ్ ఖాళీ ప్రాంతంలో మనవాడే పెద్ద ఏమంటారు గట్టి నాయకుడు అనమాట. కానీ అతనికి అనుచరులు ఇద్దరు హిందువులే.
తోపు అనుకోవచ్చు.
అయితే వీళ్ళ ముగ్గురు పేర్లు ప్రధానంగా బయటకు వచ్చినాయి. అందులో ఈ షేక్ షాజహాన్ పేరు ఎందుకు వచ్చింది అంటే ఒక రేషన్ కుంభకోణం జరిగింది. దీని గురించి దాదాపు ఒక నెల రోజుల కిందట రేషన్ కుంభకోణంలో భాగంగా ఈ టీఎంసీ నాయకుడు షేక్ షాజహాన్ అనేవాడు రాష్ట్ర స్థాయి కాదు, జిల్లా స్థాయి కాదు, కేవలం ఒక మండల స్థాయిలో ఉన్నవాడు 9,000 కోట్ల అవినీతి చేశాడు అనేది ఈడీకి తెలిసింది. ఒక మండల స్థాయి నాయకుడే 9,000 కోట్ల అవినీతి చేశాడంటే అది షాకింగ్ విషయం. పైగా రేషన్ బియ్యం అమ్ముకోవడం ద్వారా చేసిండు. ఈ అక్కడ జరిగింది ఏంటి అని బయటపడిందంటే ఒక అంటే రేషన్ కార్డు మీద రేషన్ తీసుకోవడానికి కేంద్రం పంపించే రేషన్ బియ్యం ఏవైతే ఉంటాయో అది తీసుకోవడానికి సందేశ్ ఖాళీలో ఉన్న పేదలు కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ వెళ్ళి రేషన్ షాప్కి వెళ్తే 600 గ్రాముల బియ్యమే ఇస్తారు, 400 వీళ్ళు తీసుకొని అమ్ముకుంటారు.
600 గ్రాముల మరి అంత తక్కువ అంటే హాఫ్ కేజీ పైన కొద్దిగా
అంతే, దాదాపు కిలో అడిగితే అరకిలో ఇస్తారు. ఆ పైన 600 గ్రాములు తీసేసి 400 గ్రాములు ఏం చేస్తారంటే వివిధ దశల్లో పంచుకుంటారు. దాన్ని అక్రమంగా తరలించేసి ఆ షేక్ షాజహాన్ అనేవాడు మండల నాయకుడు, ఆ తర్వాత జిల్లా నాయకులు ఉంటారు. అట్లా పౌర సరఫరాల శాఖ మంత్రి అంటే కోల్కతాలో ఉండి మొత్తం రాష్ట్రంలో పౌర సరఫరాలు చూసే మంత్రి పేరు మీద కూడా అవినీతి వచ్చింది. ఇప్పుడు ఆయనను ఏం చేసింది mamatha benarjee, ప్రెజర్ తట్టుకోలేక తీసేసింది, ఏమంటారు ఆ క్యాబినెట్లోంచి డిస్మిస్ చేసేసింది. అంత ప్రెజర్ ఉన్నప్పుడు ఈడీ అధికారులు ఏం చేసిందంటే ఈ సందేశ్ ఖాళీలో అసలు ఏం జరుగుతుంది, ఈ షేక్ షాజహాన్ అనేవాడు ఏం చేస్తున్నాడు తెలుసుకోవడానికి నెల రోజుల కిందట ఇతను షేక్ షాజహాన్, ఈ షేక్ షాజహాన్ అనేవాడు అసలు నిజంగా అవినీతి చేశాడా, చేస్తే ఎంత చేశాడు, ఏ విధంగా చేశాడు కనుక్కోవడానికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు నెల రోజుల కిందట అక్కడికి వెళ్తే అక్కడ జరిగింది ఏంటంటే ఈ సందేశ్ ఖాళీ అనేది ఒక మామూలు గ్రామం కాదు, బంగ్లాదేశ్కి ఆనుకొని ఉండే సరిహద్దు గ్రామము. రెండోది ఒక అవును ఇప్పుడు ఇది ఉంది కదా ఈ మ్యాప్లో మనకి
అవును, ఇక్కడ మనం మ్యాప్స్లో కూడా చూస్తున్నాం మనం. యా,
ఇక్కడ ఈ ఈ ఈ మ్యాప్ అనేది ఇది బంగ్లాదేశ్, ఇదేమో సందేశ్ ఖాళీ రెడ్ కలర్లో ఉన్నది, అంటే మనం ఇక్కడ చూడొచ్చు.
అవును.
సో ఈ బార్డర్ దగ్గర ఉండడమే కాకుండా నది మధ్యలో ఉంటుంది అది, అదొక దీవి, నిజానికి చుట్టూ నది ఉంటుంది. అక్కడికి వెళ్ళాలంటే ఇప్పటికి కూడా బస్సులు ట్రైన్లు కాదు, బోట్స్లో వెళ్తారు ఇప్పటికి కూడా. ఈడీ అధికారులు కూడా అట్లా బోట్లో వెళ్ళడం జరిగింది. వీళ్ళు వస్తున్నారని చెప్పి తెలుసుకొని షేక్ షాజహాన్ మనుషులు ఏం చేసిందంటే వాళ్ళ మీద విపరీతంగా దాడి చేసింది. ఎంత దాడి చేశారంటే ఇప్పటికీ ఈడీ అధికారులు హాస్పిటల్లో ఉన్నారు, అంత కొట్టేసిండ్రు. సో ఈడీ అధికారుల మీద దాడి జరగడంతో కేంద్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకొని మొత్తం కూపిలాగడం మొదలుపెట్టేసరికి షేక్ షాజహాన్ అనేవాడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు, పారిపోయాడు. పోలీసులు అరెస్ట్ చేస్తారని పారిపోయాడు. అయితే ఈ షేక్ షాజహాన్ పారిపోయిన తర్వాత ఒక్కొక్క ఇది బయటకు రావడం మొదలైంది. వీడు చేసిన అవినీతి అనేది చాలా చిన్న విషయం అయిపోయింది ఇప్పుడు. ఎందుకు అంటే ఈ షేక్ షాజహాను అతనికి ఉన్న అనుచరులు కలిసి సందేశ్ ఖాళీలో మహిళల్ని విపరీతంగా హింసించారు. ఆ మహిళలు కూడా ఎవరు అంటే పర్టికులర్గా హిందూ మహిళలు, హిందూ మహిళల్లో పెళ్ళైన వాళ్ళని వాళ్ళ భర్తల ఇష్టాయిష్టాలతో పని లేకుండా వాళ్ళని బెదిరించి.
అంటే వందల సంఖ్యలో లేడీస్ని టార్గెట్ చేశారు అనేసి అయితే మనకు తెలిసింది.
అవును.
ఇందులో నిజం ఎంత ఉంది?
ఇప్పుడు అవినీతి అనేది మన దేశంలో మామూలు అయిపోయింది. వాడు అవినీతి చేసినా కూడా మన వాళ్ళు ఏదో పెద్ద పట్టించుకోరు. కానీ ఇప్పుడు ఫిబ్రవరి 8 మొన్న ఈ నెల 8వ తేదీన జరిగింది ఏంటంటే సందేశ్ ఖాళీలో వందలాది మహిళలు ఒకేసారి రోడ్డు మీదకి వచ్చి కట్టెలు, కర్రలు, మన చీపురు కట్టలు పట్టుకొని ఊరు మొత్తం బయటకు వచ్చేసింది.
ఎస్.
వచ్చేసి ఈ షేక్ షాజహాన్ అనే వాడికి సంబంధించిన ఆస్తులు కొన్ని ఉంటే వాటిని తగలబెట్టింది. వాడు అనుచరుడికి ఒకడికి పౌల్ట్రీ ఫామ్ ఉంటే దాన్ని తగలబెట్టేసింది. వాళ్ళకంత ఆగ్రహం ఎందుకు వచ్చింది? పర్టికులర్గా మహిళలు. ఆ మహిళల్లో కూడా మళ్ళీ గమనించాల్సింది ఏంటంటే హిందూ మహిళలు మాత్రమే. వీళ్ళందరూ బయటకు వచ్చేసి అట్లా దాడి చేయడానికి కారణం ఏంటంటే కొన్ని సంవత్సరాలుగా టీఎంసీ అక్కడ అధికారంలో 10 సంవత్సరాల నుంచి పైననే ఉంది బెంగాల్లో. ఈ 10
ఎందుకు ప్రతిసారి బెంగాల్ అనగానే తృణమూల్ కాంగ్రెస్ యొక్క అండ్ దీదీ యొక్క, మనం దీదీ అనేసి పిలుస్తాం కానీ దీదీ అంటే యాక్చువల్లీ అక్క.
అవును
నిజంగా ఒక ఫ్యామిలీకి ఒక పెద్ద దిక్కుగా ఉండాల్సిన పేరు అది దీదీ అనేది.
అవును
అలాంటిది దీదీ పాలన అంటే రాక్షస పాలన అనేసి పదే పదే వినిపిస్తుంటుంది.
ఆమెను కాదు కాదు, ఆమెను మనం పిలుచుకునే పేరు దీది. అట్లా చూసినా ప్రేమగా ఉండాలి.
Okay,
అసలు ఆమె ఒరిజినల్ పేరు మమత.
yeah, <laughs> yes, exactly, yeah yeah yeah.
మమత కూడా చూపించిన దాఖలాలు లేవు ఎక్కడ. అసలు ఆమె మహిళ. ఇప్పుడు ఆమె నాయకత్వంలో నడుస్తున్న పార్టీ ఉన్న రాష్ట్రంలో ఇప్పుడు ఎన్నికలు జరిగిన, మొన్న కూడా మన పంచాయతీ ఎలక్షన్ జరిగిన 45 మంది చనిపోయారు. బీజేపీ తరఫున పోటీ చేసిన చాలామంది మహిళా అభ్యర్థులని గ్యాంగ్ రేప్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టు దాకా వెళ్ళి కోర్టు చీవాట్లు పెట్టింది. ఎన్ని జరిగినా సరే బెంగాల్ మాత్రం మారట్లేదు. బెంగాల్లో వయలెన్స్ అనేది చాలా సర్వసాధారణమైపోయింది. అందుకు తాజా ఉదాహరణ సందేశ్ ఖాళీ. అయితే విచిత్రం ఏంటంటే సందేశ్ ఖాళీ తర్వాత జస్ట్ 2 days back మొన్న ఫిబ్రవరి 19 నిన్న కూడా హౌరా జిల్లాలో, ఈ సందేశ్ ఖాళీ అనేది నార్త్ 24 పర్గనాస్ అనే జిల్లాలో ఉంది. అది చాలా పెద్ద జిల్లా, ఇంపార్టెంట్ జిల్లా, ఎందుకంటే బార్డర్లో ఉంటుంది బెంగాల్కి. బట్ హౌరా అనే జిల్లాలో అక్కడ కూడా ఒక ఊర్లో మళ్ళీ మహిళలందరూ చీపురు కట్టలు కట్టెలు పట్టుకొని బయట రావాల్సి వచ్చింది. ఎందుకు అంటే ఫిబ్రవరి 10 ఇంత జరుగుతుంటే సందేశ్ ఖాళీలో ఇంత గొడవ జరిగి ఆ షేక్ షాజహాన్ అనే వాడిని పట్టుకోవాలని కేంద్ర ప్రభుత్వం కోర్టులు చెప్తుంటే కూడా ఈ రోజు హైకోర్టు కూడా తిట్టింది mamatha benarjee సర్కార్ని, పోలీసులని, మీరు పట్టుకోలేకపోతున్నారా, కావాలని వదిలిపెట్టేస్తున్నారా అని చెప్పి.
అక్కడెందుకు?
ఇంత జరుగుతుంటే కూడా ఫిబ్రవరి 18న టీఎంసీ లీడరే మళ్ళీ షేక్ ఖలీల్ అనేవాడు, మళ్ళీ టీఎంసీ లీడరే, mamatha benarjee నాయకత్వంలో ఉన్న పార్టీ లీడరే వాడు కూడా. ఆ స్థానిక నాయకుడు ఏం చేసిండంటే హౌరాలో ఉన్న ఒక ఊర్లో భూములన్నీ లాక్కోవడం మొదలుపెట్టి, అంతేకాకుండా తన భూములు లాక్కోవడం కాకుండా అక్కడున్న వ్యవసాయం చేసుకునే ప్రధానమైన ఇక్కడైతే మత కోణం కూడా లేదు, అక్కడ ఉన్న అందరూ వ్యవసాయం చేసుకునేవాళ్ళు. వాళ్ళ వ్యవసాయం చేసుకొనివ్వకుండా వాళ్ళని ఆ ఊరు నుంచి వెళ్ళగొట్టేసి అవన్నీ ఆక్రమించుకోవడం కోసం అక్కడున్న చెరువు ఏదైతే ఉంటుందో పెద్ద చెరువు, దాంట్లో ఇసుక తెచ్చి నింపడం మొదలుపెట్టినాడు. ఇసుక నింపేస్తే ఏమవుతుంది, వర్షం పడ్డప్పుడు వరదలు వచ్చి పొలాలు కొట్టుకుపోతాయి. ఇప్పుడు ఇంకా చివరికి భరించలేని పరిస్థితి వచ్చినప్పుడు అక్కడ కూడా మహిళలందరూ కర్రలు చీపుర్లు పట్టుకొని రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. ఇప్పటికీ అక్కడ కూడా వాడిని అరెస్ట్ చేయలేదు. సో
మీరు ఇందాక చెప్పినట్టు ఒక ఇమేజ్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈడీ అధికారుల్ని ఎలా అయితే కొట్టిండ్రో అదంతా మనకి ఇక్కడ కనిపిస్తుంది.
అవును, అదే చెప్తున్నాను కదా, మామూలుగా కొట్టలేదు వాళ్ళు.
యా,
ఇంకా ఇప్పటికి నెల రోజుల తర్వాత జైల్లో ఉన్న, అంటే హాస్పిటల్లో ఉన్నారంటే ఎంత తీవ్రంగా జరిగి ఉంటుంది మనం ఆలోచించవచ్చు. అట్లా మొదలైంది. కానీ తర్వాత ఏమైందంటే ఫిబ్రవరి 8న మహిళలందరూ వచ్చి చెప్పడం మొదలుపెట్టింది. వాళ్ళు చెప్తున్న ఒక్కొక్క విషయం వింటే అసలు మనం ఏం చేస్తున్నాం అర్థం కాదు. మనకు విక్రమార్కుడు సినిమాలో రవితేజ ఈ రాకముందు, అంటే రెండో రవితేజ పోలీస్కి రాకముందు విలను పోలీసోడి భార్యని తీసుకెళ్ళిపోయి తనకు నచ్చిన రోజులు ఇంట్లో ఉంచుకొని పంపిస్తాడు.
అవును అవును, ఎస్.
లాస్ట్లో ఆమె చాలా షార్ప్గా రియాక్ట్ అయ్యి కాలుతో తంతది వాడిని. అట్లాంటి స్థితి తీసుకొచ్చారు మహిళలకి. టీఎంసీ గూండాలు, టీఎంసీ గుండాల్లో మళ్ళీ ముస్లిమ్సే ఉన్నారని కాదు, ముస్లిం అనేవాడు నాయకుడు షేక్ షాజహాన్ అనేవాడు, వాడి కింద హిందూ గుండాలు ఉన్నారు, ముస్లిం గుండాలు ఉన్నారు. కానీ టార్గెట్ చేసింది మాత్రం ఓన్లీ హిందూ ముస్లిం, హిందూ మహిళలు, అందులో పెళ్ళైన వాళ్ళు.
కేవలం హిందువుల్ని. వై అంటే ఎందుకు పెళ్ళైన వాళ్ళని?
వాళ్ళని రాత్రి అంటే ఇప్పుడు అది చిన్న పల్లెటూరు, అక్కడ సాధారణంగా తొందరగా పెళ్ళిళ్ళు అయిపోతుంటాయి. సో చిన్నపిల్లలు అంటే పెళ్లి కాని వాళ్ళు అంటే చాలా చిన్నపిల్లలు ఉంటారు, లేదంటే కొంత టీనేజ్లో ఉన్న వాళ్ళు ఉంటారు. అండ్ ఇంకొకటి, పెళ్లి కాని పిల్లలని లైంగిక వేగంగా వేధిస్తే రియాక్షన్ కొంచెం ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అదే పెళ్ళైన మహిళల్ని వేధించితే పరువు కోసమో ఎందుకు ఊరంతా అట్లాంటి బాధితులే కాబట్టి ఇంకా నోరు మూసుకొని ఉండడం.
అవును, కొంతమంది ఎస్.
అయితే పాపం ఈ sandesh khali వాళ్ళ నరకయాతన ఇప్పుడు జరిగింది కాదు. విచిత్రం ఏంటంటే బెంగాల్లో సిపిఎం ప్రభుత్వాన్ని, కమ్యూనిస్టుల ప్రభుత్వాన్ని 30-33 ఏళ్ళు పరిపాలించిన కమ్యూనిస్టుల ప్రభుత్వాన్ని తృణమూల్ కాంగ్రెస్ పక్కకు దోసేసి అధికారంలోకి వచ్చింది. మరి ఇప్పుడు అధిక టీఎంసీని వ్యతిరేకించాల్సింది ఎవరు? కమ్యూనిస్టులు వ్యతిరేకించాలి.
అవును,
కానీ sandesh khali విషయంలో బీజేపీ పోరాడుతుంది తప్ప కాంగ్రెస్ కమ్యూనిస్టులు ఎక్కడ కనిపించట్లేదు. మన రాహుల్ గాంధీ ఉత్తరప్రదేశ్లో ఆ మధ్య అఖ్లాక్ అనేవాడు ఒకటి చనిపోతే, లేకపోతే ఇంకో 2-3 సార్లు ఏం జరిగినా సరే ఆ గబగబా అక్కడికి పరిగెత్తడం, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, మన ఓవైసీ, మన ఇక్కడ మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కూడా ఒక స్టూడెంట్ సూసైడ్ చేసుకుంటే దళిత్ స్టూడెంట్ అని చెప్పేసి గందరగోళం పట్టించి ఇక్కడికి అందరూ వరుస కట్టి రావడం మొదలుపెట్టింది పొలిటికల్ టూరిస్టులు అందరు.
లేదు, కనిపించరు కూడా. యా, అవును.
ఇప్పుడు బెంగాల్ వైపు ఎవరు వెళ్ళట్లేదు. వెళ్దాం అనుకున్న ఎవరికి మన బెంగాల్ బీజేపీ అధ్యక్షుడు సువేందు అధికారి, ఆయన బెంగాల్ బీజేపీ అధ్యక్షుడు కాదు, ఆయన అసెంబ్లీలో లీడర్ ఆఫ్ ఇది ఏమంటారు అపోజిషన్ పార్టీ, బీజేపీకి అసెంబ్లీలో నాయకుడు అనమాట.
సువేందు వచ్చారు అక్కడికి, సువేందుని కూడా.
ఆయన వెళ్దామంటే పర్మిషన్ ఇవ్వలేదు. తీరా ఆయన వాళ్ళ హైకోర్టుకు పోయి ఈరోజు మార్నింగ్ పర్మిషన్ తీసుకొని వెళ్ళాల్సి వచ్చింది అక్కడికి. అంటే అక్కడ ఏదో ప్రాబ్లం ఉందనే విషయం ఈజీగా అర్థమైపోతుంది. ఎందుకంటే బెంగాల్ పోలీసులు అక్కడికి అలౌ చేయట్లేదు అంటే అక్కడ వీళ్ళు దాచిపెడుతున్నది ఏదో ఉంది అనేది ఇంపార్టెంట్ విషయం మనకి. ఇది ఈయన సువేందు అధికారి.
యా, రైట్, మనం మాట్లాడుకుందాం. యా.
అట్లా ఇప్పుడు ఆయన బోట్లో వెళ్తున్నారు కదా, ఆ ఊరికి బోట్లో వెళ్ళాల్సి ఉంది. అయితే ఇంకొక పెద్ద విషయం ఏంటంటే దీన్ని చాలా సీరియస్గా తీసుకుంది బీజేపీ అనడానికి ఉదాహరణ ఏంటంటే, నిన్ననే సువేందు అధికారి మాట్లాడుతూ మీడియాతో చెప్పింది ఏంటంటే, అతి త్వరలో ఈ సందేశ్ ఖాళీ బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలతో కావచ్చు, ఆ గ్రామస్తులతో కావచ్చు, బాధిత మహిళల భర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కావచ్చు, వీళ్ళందరితో ప్రధాని నరేంద్ర మోడీ డైరెక్ట్గా సమావేశం అవుతారు, ఆ ఊరికి వస్తారని కూడా చెప్పడం జరిగింది.
అంటే ఎందుకు ఈ హిందువుల గురించి వాళ్ళపైన జరిగిన ప్రతి దాడిని కేవలం బీజేపీయే చూసుకుంటుంది, బీజేపీ వాళ్ళకి మద్దతు ఇస్తుంది, ఎందుకు వేరే పార్టీలు రావట్లేదు?
అదే చెప్తున్నాను కదా, అంటే మన దగ్గర స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఒక క్లియర్ డివిజన్ ఏముందంటే, నిజానికి స్వతంత్రం రాగానే బీజేపీ పుట్టలేదు, బీజేపీ 1980 తర్వాత వచ్చింది.
లేదు.
మరి 1947 to 80 జరిగింది ఏంటి అంటే, కాంగ్రెస్ని నమ్ముకొని మెజారిటీ హిందువులు చేయి గుర్తుకు ఓటేస్తూ పోయినారు. అయినా సరే ఎప్పుడు కూడా కాంగ్రెస్ ఆ కృతజ్ఞత చూపించలేదు. మెజారిటీ ప్రజలు మాకు 400 సీట్లు ఇస్తున్నారని నెహ్రూ కాలంలో కానీ, ఇందిరా కాలంలో కానీ, రాజీవ్ గాంధీ కాలంలో కానీ ఒక్కసారి కూడా కృతజ్ఞత చూపించలేదు. మహాత్మా గాంధీ చనిపోయిన తర్వాత హిందువుల మీద దాడి జరిగింది, రాజీవ్ గాంధీ ఇందిరాగాంధీ చనిపోయిన తర్వాత సిక్కుల మీద దాడి జరిగింది. ఎంతసేపు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ గవర్నమెంట్కి, కాంగ్రెస్ కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్కి ముస్లింలు క్రిస్టియన్ల ఓట్లు పడితే చాలు, వాళ్ళ కోసం ఏదైనా చేద్దాం అనుకుంటే, అంటే మెజారిటీ ఓట్లు లేకుండా కూడా మేము గెలుస్తామనే ఒక భ్రమ అహంకారం వచ్చింది. అది ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, మనం ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మోడీ బీజేపీ వాళ్ళు చెప్పడం కాదు, ఇంతకాలం కాంగ్రెస్తో కలిసిన mamatha benarjee కూడా ఈ మధ్య ఏమన్నదంటే 40 సీట్లకు మించి రావు బీజేపీ కాంగ్రెస్కి అని చెప్పింది. అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా వీళ్ళ బుద్ధి మాత్రం మారట్లేదు. ఇప్పుడు సందేశ్ ఖాళీలో mamatha benarjee కాంగ్రెస్ కలిసి ఏం లేవు. ఇప్పుడు ఇండి కూటమి మొత్తం కూలిపోయింది.
అవును.
అక్కడ ఒక mamatha benarjee పైన వీళ్ళకేం ఆశలు లేవు. అయినా కూడా బీజేపీకి ఎక్కడ లాభం అవుతుందో అని చెప్పి నోరు తెరవట్లేదు. రాహుల్ గాంధీ అసలు ఏం కానట్టు, కానీ మణిపూర్ గురించి ఇప్పటి గురించి మాట్లాడతారు.
అంటే చాలా మంది ఇప్పుడు మనం లెఫ్ట్ లిబరల్స్ వాళ్ళని చూసుకున్నా కూడా వాళ్ళైనా కనీసం వాయిస్ లిఫ్ట్ చేయాలి అక్కడ. అండ్ వాళ్ళ కంచుకోట ఒకప్పుడు, అయినా కూడా వాళ్ళు ఎలాంటి వాయిస్ అక్కడ మాట్లాడట్లేదు.
అవును, ఎందుకు చేయట్లేదు అంటే ఆ చరిత్ర, సందేశ్ ఖాళీ చరిత్ర తవ్వి చూస్తే మనకు వెంటనే కనిపించేది ఏంటంటే 30 సంవత్సరాలు కమ్యూనిస్టులు ఎప్పుడైతే పరిపాలించిండ్రో బెంగాల్ని, సందేశ్ ఖాళీలో అప్పుడు కూడా ఇదే పరిస్థితి. అప్పుడు కూడా వీళ్ళ నాయకుడు ఒక ఆయన ముస్లిమే ఉండేవాడు అక్కడ. అతను చేసిన అవినీతి ఎంత విపరీతం అంటే అసలు రేషన్ సంబంధించి వస్తాయి కదా బియ్యము, కందిపప్పు ఇవన్నీ, ఆ కెరోసిన్ అప్పుడు అంటే 30 ముందు కాలంలో కెరోసిన్ బాగా వచ్చేది కదా, ఇవేవి అక్కడ ఉన్న ప్రజలకు ఇవ్వకుండా బెంగాల్లో కమ్యూనిస్ట్ పార్టీ క్యాడర్స్ ఎవరైతే ఉంటారో కార్యకర్తలు వాళ్ళకే అమ్ముకునేవాడు, వాళ్ళకే ఇచ్చేసేవాడు అనమాట. అట్లా భరించి భరించి చివరికి ఒకసారి ఏమైందంటే ఈ సందేశ్ ఖాళీలోనే ప్రజలందరూ తిరగబడి కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు ఒకడిని ఎవరినైతే ఉన్నాడో వాడిని కొట్టి చంపేసింది పబ్లిక్. కమ్యూనిస్ట్ పార్టీ చేసిన ఘనకార్యం అట్లాంటిది ఉంది కాబట్టి ఇప్పుడు వాళ్ళు బయటికి రావట్లేదు. ఎందుకు? సందేశ్ ఖాళీ చరిత్ర తవ్వితే ఇప్పుడు ఫస్ట్ దొరికేది 30 సంవత్సరాల పాటు దోచుకున్నది కమ్యూనిస్టులు. సో కమ్యూనిస్టుల పాలన అయిపోయింది, mamatha benarjee వచ్చిన తర్వాత ఈమెమన్నా మారుస్తుందేమో అనుకుంటే విషాదం ఏంటంటే తృణమూల్ కాంగ్రెస్ అధికారంలో ఉంది, దాని నాయకురాలు mamatha benarjee మహిళ. ఈ సందేశ్ ఖాళీ అనే ఊరు ఏ నియోజకవర్గంలోకి అయితే వస్తుందో ఆ నియోజకవర్గం ఎంపీ కూడా మహిళే, టీఎంసీ మహిళ. మహిళా ఎంపీ ఉండి మహిళా నా సీఎం ఉన్నా కూడా సందేశ్ ఖాళీలో ఉన్న మహిళలకు భద్రత లేదు. ఇది కేవలం బీజేపీ కోసమో, మోడీ మళ్ళీ అధికారంలోకి రావడం కోసమో, బెంగాల్లో 4 ఎంపీ సీట్లు పెంచుకోవడం కోసమో అని కాదు. అసలు అట్లాంటివి చాలా ఉన్నాయి అనేది విషయం. సందేశ్ ఖాళీ ఒకటి మనం మాట్లాడుకుంటున్నాం. ఇంతకుముందు నేను చెప్పింది హౌరాలో ఇంకో ఊరు చెప్పిన, కానీ బెంగాల్లో ఇటువంటి ఊర్లు లెక్కలేనన్ను ఉన్నాయి.
అవును.
మనకు కనిపించేది బెంగాల్ అనగానే ముందర కోల్కతా కనిపిస్తుంది, కానీ కోల్కతాను దాటి ఊర్లలోకి పోయినా కొద్దీ ఒకప్పుడు బీహార్ అని మనం ఎట్లయితే మాట్లాడుకునే వాళ్ళమో జంగల్ రాజ్ అని చెప్పి, అంతకంటే దారుణంగా తయారైంది ఇప్పుడు. వాళ్ళు అక్కడ చెప్తున్న సందేశ్ ఖాళీలో ఉన్న స్త్రీలు చెప్తున్న ఏమంటారు, వాళ్ళు చెప్తున్న వ్యాఖ్యలు, వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు, వాళ్ళు ఇస్తున్న బైట్స్లో చాలా షాకింగ్ విషయాలు ఉంటాయి.
వాళ్ళ వర్షన్.
అసలు రిగ్గింగ్, ఈవీఎం వచ్చినా కూడా ఏ స్థాయిలో రిగ్గింగ్ చేస్తారంటే వీళ్ళు పోగానే ఓటు అయిపోయింది మీద అని చెప్తారంట, కానీ వేలు బలవంతంగా వేలు మీద ఇంకు రాసేసి పంపించేస్తారు. ఓటేసేది ఎవడు? mamatha benarjee పార్టీ తరఫున ఉన్న టీఎంసీ నాయకులు వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకుంటారు.
ఎస్.
అందుకే మొన్నటిసారి బెంగాల్ అసెంబ్లీలో, తెలంగాణ మన బెంగాల్ అసెంబ్లీలో 200 సీట్ల పైన వచ్చినాయి. ఇప్పుడు మనకు ఆ డౌట్ కూడా రావచ్చు, ఇంత భారీగా రిగ్గింగ్ చేస్తున్నప్పుడు mamatha benarjee గెలుపు నిజమేనా, లేకపోతే కావాలని ఈ విధంగా రిగ్గింగ్ చేస్తున్నారా? ఇవన్నీ కూడా ఆరా తీయాల్సిన అవసరం అయితే ఉంది దీని మీద.
ఫైనల్గా అంటే ఇది ఎక్కడ దాకా వెళ్తుంది అంటారు? గవర్నమెంట్ యాక్షన్ ఎలా ఉంటుంది?
ఇప్పుడు ఫస్ట్ కోర్టు చెప్పింది ఏంటంటే లీడర్ ఆఫ్ అపోజిషన్ బీజేపీ నాయకుడైన సువేందు అధికారిని అక్కడికి అలో చేయండి, అక్కడ ఉన్న వాళ్ళ మాట వినండి.
చేశారు, మనం ఆ వీడియో చూసాము.
అట్లనే NCW national commission for ఉమెన్కి సంబంధించిన నాయకురాలు అంటే దాని ప్రెసిడెంట్ కూడా
అంటే ఇక్కడ ఇంకోటి ఏంటంటే రీసెంట్గా నేను డీడీ న్యూస్లో అనుకుంటా, డీడీ న్యూస్లో ఒక వీడియో చూసా. అంటే యాంకర్ తృణమూల్ కాంగ్రెస్కి సంబంధించిన పర్సన్తో పాటు, అంటే లేడీ పొలిటీషియన్తో పాటు మిగిలిన పార్టీ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నారు. అందులో తృణమూల్ వాళ్ళు ఎలా కప్పిపుస్తున్నారంటే దీన్ని రేప్ జరిగినట్టు ఏదైనా ఆధారాలు ఫుటేజ్ చూపిస్తే మేము నమ్ముతాము, బీజేపీ వాళ్ళు దీన్ని కావాలని ఒక బ్రేకింగ్ న్యూస్గా చేస్తున్నారు, వైరల్ చేస్తున్నారు అనేసి వాళ్ళు అంటున్నారు.
ఇప్పుడు యాక్చువల్గా అక్కడ రేప్ కేసు, రేప్ జరిగింది అని జస్ట్ రెండో మూడో మాత్రమే కంప్లైంట్లు వచ్చాయి. మిగతా అన్ని భూమి లాక్కున్నారని కానీ లేకపోతే వేరే విధంగా అంటే దాడి, భౌతిక దాడి చేసిండ్రని
2-3 అయినా కూడా ఆ ఫుటేజ్ ఎక్కడి నుంచి దొరుకుతుందండి వీళ్ళకి?
ఫుటేజ్ దొరకదు.
ఫుటేజ్ దొరకదు.
ఫుటేజ్ అసలు అక్కడ జరిగిన ప్రాసెస్ ఏంటంటే అక్కడ ఉన్న స్త్రీలు చెప్తున్న దాని ప్రకారం రాత్రిపూట వస్తారు, టీఎంసీ నాయకులు వస్తారు, వాళ్లకు ప్రొటెక్షన్గా వాళ్ళతో కలిసి టీఎంసీ కార్యకర్తల్లాగా ప్రవర్తించే వాళ్ళు ఎవరంటే పోలీసులు. పోలీసులే వచ్చి బెదిరించి స్త్రీలను తీసుకొని పోయి సందేశ్ ఖాళీలో ఉన్న టీఎంసీ బిల్డింగ్ ఏదైతే ఉంటుందో పార్టీ ఆఫీస్ లోపల లైంగిక వేధింపు చేసి రేప్ చేసినప్పుడు దాని వీడియో ఫుటేజ్ అయితే ఉండదు.
లే ఉండదు.
వీడియో ఫుటేజ్ అసలు రేపిస్ట్ కూడా తీసుకోడు కదా. సరే స్త్రీలు అంటే వాళ్ళకు మానసికంగా కృంగిపోయి ఉంటారు, బట్ రేప్ చేసేవాడు అంత తెలివి తక్కువగా ఉంటాడు కదా.
అంటే ఎగ్జాక్ట్లీ మీరు ఇందాక చెప్పినట్టు ఆ విక్రమార్కుడు సినిమాలో ఎలా అయితే తీసుకుని వెళ్ళి అత్యాచారం చేసేవాళ్ళు, దాని తర్వాత ఆ ఊరంతా ఎలా అయితే
అక్కడ ఆ స్త్రీలు చెప్తున్నది ఏంటంటే తీసుకెళ్ళి నెక్స్ట్ డే మార్నింగ్ పంపిస్తారు. వాళ్ళకు సాటిస్ఫై కాకపోతే, ఇదే పదం వాడారనమాట బెంగాలీలో, తృప్తి కలగకపోతే తృప్తి అయ్యేదాకా ఉంచుకొని అప్పుడు పంపిస్తారు.
నిజంగా చాలా ఘోరం ఇది.
అక్కడున్న భర్తలు కూడా ఏం చేయలేరు. అట్లనే ఎన్నికలు వస్తుంటే 6 నెలల ముందు నుంచి అక్కడున్న మగవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అక్కడ లేకుండా భయపెట్టి తరిమేస్తారంట. తరిమేసి వీళ్ళు 100 ఓట్లు వేసుకున్నాక ఎన్నికల తర్వాత మా పురుషులు రావాలి. ఇంత ఆటవిక పాలన అది. అటువంటివన్నీ జరుగుతున్నా సరే మనం బయట ఎందుకు మాట్లాడరంటే మోడీకి వ్యతిరేకంగా mamatha benarjee ఉంది కాబట్టి మోడీ వ్యతిరేకలు అందరికీ mamatha benarjee ఏం చేసినా మంచిదే అన్నట్టుగా తయారైపోయింది. అంటే నెక్స్ట్ జరగబోయేది ఏంటి అంటే దీని మీద సుప్రీంకోర్టు దాకా కేసు వెళ్తుంది.
గవర్నర్ పాలన అలాంటిది ఏమైనా రావచ్చా ఇక్కడ?
గవర్నర్ పాలన పెట్టరు, మోస్ట్లీ పెట్టకపోవచ్చు. ఎందుకంటే ఇది అక్కడ ఒక చిన్న ప్రాంతానికి సంబంధించింది, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నది ఏం లేదు. రెండోది, గవర్నర్ పాలన పెట్టాల్సిన పరిస్థితులు అయితే బెంగాల్లో ఉన్నాయి. విపరీతమైన హింస, విపరీతమైన లైంగిక వేధింపులు, భూములాక్కోవడాలు ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు ఒకవేళ మోడీ ప్రభుత్వం గవర్నర్ పాలన పెడితే వెంటనే mamatha benarjee ఏం చేస్తుందంటే సానుభూతితో కోసం అని చెప్పి రోడ్ల మీద పడి, అప్పుడు ఇంతకుముందు అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు పీకే చెప్పాడని చెప్పి కాళ్ళు విరగొట్టుకొని వీల్ చైర్ మీద కూర్చొని ఆ తర్వాత ఎన్నికలు అయిపోగానే లేచి నడవడం మొదలుపెట్టి అసలు ఇక పోలింగ్ ఏమంటారు ఎన్నికల రిజల్ట్స్ కూడా రాలేదు, అంత గొప్ప నటి ఆమె.
అవును అవును యా. <laughs>
కాబట్టి అటువంటి సానుభూతి అందుకని అంటే ఇప్పుడు మోడీ ప్రభుత్వం దగ్గర శాంతి భద్రతలు ఇవన్నీ ఇంపార్టెంటే, కానీ పార్లమెంట్ ఎన్నికలు వస్తున్న టైంలో బీజేపీ అనే పార్టీకి కూడా అక్కడ భవిష్యత్తు ఇంపార్టెంట్ కాబట్టి గవర్నర్ పాలన పెడతారని నేను అనుకోవట్లేదు.
మహానటి.
కానీ సందేశ్ ఖాళీ విక్టిమ్స్ని మోడీ వచ్చి కలిస్తే మాత్రం ఇది చాలా పెద్ద జాతీయ అంశంగా మారుతుంది. ఇప్పటికే మొత్తం జాతీయ మీడియా మాట్లాడుతుంది. రేపు మోడీ వచ్చి ఇప్పుడు కలవడం కానీ జరిగితే బెంగాల్లో ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే అక్కడ షేక్ షాజహాన్ అనేవాడు అరెస్ట్ అవ్వాలి, వాడికి శిక్ష పడాలి. వాడితో పాటు అసలు mamatha benarjee క్యాబినెట్లో దాదాపు చాలామంది ఇంపార్టెంట్ వాళ్ళందరూ జైల్లో ఉన్నారు. విద్యాశాఖ మంత్రి, పౌర సరఫరాల శాఖ మంత్రి, ఆమె మేనల్లుడు ఉన్నాడు, అతని పేరు మీద కూడా అవినీతి కేసులు ఉన్నాయి. అంటే నెక్స్ట్ పార్టీకి అతనే నాయకుడు, వారసుడు అని చెప్పి చెప్పుకునేవాడి పేరు మీద కూడా, అభిషేక్ బెనర్జీ, వాడి పేరు మీద కూడా కేసులు ఉన్నాయి. మొత్తం ఏ విధంగా చేసినా సరే కుటుంబ పాలన, అవినీతి, లైంగిక వేధింపుల ఆరోపణలు ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఇన్ని జరుగుతున్నా సరే అక్కడ ప్రజలకి శాశ్వత పరిష్కారం ఏంటంటే పార్టీ మార్చడం. ఎందుకంటే 30 సంవత్సరాలు కమ్యూనిస్టులను భరించిండ్రు, తర్వాత వరుసగా మూడోసారి కూడా మమతా బెనర్జీని అసెంబ్లీలో గెలిపించిండ్రు. ఇప్పుడు వాళ్ళకున్న ఏకైక మార్గం ఏంటంటే బీజేపీని గెలిపించడం. బీజేపీ వస్తే అద్భుతాలు జరుగుతాయని నేను చెప్పట్లేదు, కానీ మనకు బీజేపీ గుజరాత్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ ఇక్కడ అన్ని చోట్ల పరిపాలిస్తున్నప్పుడు మనం అబ్జర్వ్ చేస్తున్నాం కాబట్టి వీళ్ళతో పోలిస్తే చాలా బెటర్, ఇంత ఆటవిక పాలన ఉండకపోవచ్చు అని. ఇప్పుడు యూపీలో కూడా అభిషేక్ మన ఎస్పీ పాలన, సమాజ్వాదీ పార్టీ పాలన ఉన్నప్పుడు దళితుల్ని చంపేయడము, లేదంటే అవినీతి, పోలీసులు కూడా భయపడి పక్కకు కూర్చోవడము, ఇటువంటి చాలా జరిగాయి. యోగి వచ్చిన తర్వాత ఏమైంది, బుల్డోజర్ వస్తుంది కంపల్సరీ. అటువంటి యోగి బెంగాల్కి వస్తే బెంగాల్ ఏమైనా మారచ్చు. అటువంటి యోగి లాంటి నాయకుడు ఇప్పటికైతే కనిపించట్లేదు, కానీ సువేందు అధికారి లాంటి వాళ్ళు మాత్రం గట్టిగా నిలబడి పోరాడుతున్నారు.
చూద్దాం, వెయిట్ చేద్దాం. యా,
బెంగాల్లో mamatha benarjee రాక్షస పాలనలో టీఎంసీ గూండాలను ఎదుర్కోవడం అనేది మామూలు విషయం కాదు. మన సౌత్ ఇండియాలో ఉన్న వాళ్ళకి ఆ విషయం కూడా అర్థం కాదు. అది చాలా దారుణమైన రాక్షస పాలన ఉంటుంది అక్కడ.
రైట్, thank you అన్న. సో ఇది ఇప్పటివరకు అప్డేట్స్. ఈ ఏదైతే బెంగాల్లో జరుగుతున్న ఈ నరమేధం ఏదైతే జరుగుతుందో, ఈ రక్త చరిత్ర ఏదైతే ఉందో దీనికైతే ఎండ్ మాత్రం కనిపించట్లేదు ఇప్పటికీ. ఎందుకంటే బెంగాల్ విభజన తర్వాత చెలరేగిన హింస ఇప్పటికీ ఆ పల్లెటూరులో, ఆ బంగ్లాదేశ్ ఈ సరిహద్దు ప్రాంతంలో ఇప్పటికీ ఇలా జరుగుతూనే ఉన్నాయి. అండ్ హిందువుల్ని వాళ్ళు చాలా తక్కువగా చూడటము, అండ్ హిందువులు అంటే అసలు మనుషులే కాదు అన్నట్టు చూడటము, మాకు బంగ్లాదేశ్ దగ్గర ఉంది కాబట్టి అక్కడ నుంచి రోహింగ్యాలని ఇక్కడ తీసుకొస్తాము, ఏదో బర్మా బంగ్లాదేశ్ నుంచి అక్కడ నుంచి వాళ్ళని తీసుకొస్తాము, మేము ఓట్ బ్యాంక్ రాజకీయం చేసుకుంటాము అనేసి అయితే దీది ఇక్కడ ధీమా కనిపిస్తుంది. దీనికైతే ఒక ఫుల్ స్టాప్ పడాల్సిన అవసరం ఉంది. సో ఇది ప్రెసెంట్ అప్డేట్స్. నెక్స్ట్ ఇక్కడ వైలెన్స్ పైన గవర్నమెంట్ ఎలా స్పందిస్తుందో అన్నది ఇంకో వీడియోలో చెప్తాను. టిల్ then, జై హింద్, జై భారత్.